నాకు రెండు విషయాలు చెప్పాలన్నదండి. వాటిని కలిపేసి మనం కన్ఫ్యూజ్ చేసే బదులు దాన్ని విడివిడిగా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. నంబర్ 1 ఏమిటంటే, నిన్న పార్లమెంట్ లోపల రాజ్యసభలో కానివ్వండి లేదా lok sabha లో కానివ్వండి ఓ షార్ట్ డిస్కషన్ జరిగింది. మీడియా లోపల ఏం చెప్పారు, lok sabha గురించి ఒక రెజల్యూషన్ మూవ్ అయింది అన్నారు, ఒక మోషన్ మూవ్ అయింది అన్నారు. నాకు తెలిసినంత వరకు రాజ్యసభలో మాత్రం 176 రూల్ ప్రకారం మేము ఒక డిస్కషన్ తీసుకున్నాం, షార్ట్ డ్యూరేషన్ డిస్కషన్ అని. ఆ డిస్కషన్ తీసుకోవడానికే మేము అది చైర్మన్ గారు కానివ్వండి, స్పీకర్ గారు కానీ అప్రూవ్ చేసుకున్నారు కాబట్టి నేను తప్పు పట్టాను. కానీ బయటకు వచ్చి అక్కడ కూడా స్పీచ్లో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, అది మతపరమైన విషయాల్ని ఒక స్టేటు తన స్టేట్గా రాష్ట్రంగా దాన్ని చేపట్టకూడదు. That becomes theocratic. మనము థియోక్రటిక్ స్టేట్ కాము. పాకిస్తాన్ థియోక్రటిక్ స్టేటు, వేరే కంట్రీస్ ఉన్నాయి థియోక్రటిక్ స్టేట్లు, వాటికి రిలీజన్ మతము ఒక రాష్ట్రానికి ఒక ప్రతీక. మనకు కాదు, మనం సెక్యులర్ స్టేట్లమి. మనం అన్ని దేవుళ్ళు నమ్ముతాము, అన్ని మతాలు నమ్ముతాము, అన్ని ఫేత్ని కూడా మనం నమ్ముతాము. కాబట్టి మనం ఆ తీరుగా పోదలుచుకోలేదు, మనం సెక్యులర్ స్టేట్. అటువంటి సెక్యులర్ స్టేట్ లోపల నిన్న మీరు డిస్కషన్ తీసుకొచ్చారు, రామ్ మందిర్ అయింది కాబట్టి దాన్ని ప్రేస్ చేసుకుంటూ డిస్కషన్ పెట్టారు. మీడియాలో చెప్పినట్టు మోషన్ కూడా పాస్ చేశారు lok sabha లో అంటున్నారు. నేను నమ్మను, కానీ అది చేస్తే పూర్తిగా తప్పు. మతపరంగా ఒక రెజల్యూషన్ ఒక స్టేటు ఒక గవర్నమెంట్ చేయడానికి వీలు లేదు. Because మన కాన్స్టిట్యూషన్లో we are secular, all religions are equal మనకి, కాబట్టి అది తప్పు. రెండో విషయం నేను చెప్తున్నాను, ఇవాళ మీరు రామ్ మందిర్ గురించి పెద్ద సెలబ్రేషన్స్ దేశం చేస్తున్నారు. నేను తప్పు పడతాం లేదు, ప్రతి వాడికి తన దేవుడిని నమ్మేటి హక్కు ఉంది. రిలీజన్ అనేది, మతం అనేది ఒక ప్రైవేట్ ఎక్స్పీరియన్స్ లేదా ప్రైవేట్ అఫేరు. నా ఎక్స్పీరియన్స్ నేను దేవుడిని ఎంత నమ్ముతానో, నేను ఎంత సంతోషపడతానో అది నాకు తెలుసు, నా ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్. కాబట్టి దాంట్లో కూడా నేను పోదలుచుకోలేదు. నిన్న మీరు రామ్ మందిర్ గురించి చేస్తూ ఉన్నారు, దేని గురించి, ఏంటి అసలు రామ్ మందిర్ గురించి? రాముడు 22వ జనవరికి పుట్టిండా? అంతకుముందు రాముడు లేకుండే నమ్మకు? మా మనసులో రాముడు ఉన్నాడు. 26 జనవరి కన్నా ముందు మాకు రాముడు ఉన్నాడు. వేల ఏళ్ల కొద్ది ముందు నుంచి త్రేతాయుగం నుంచి రాముడు ఉన్నాడు. త్రేతాయుగం నుంచే రాముడు ఉంటే ఇవాళ 22nd నాడు ఎపోకల్ ఈవెంట్ అని లేదా సివిలైజేషన్ డే అని చెప్తా నాకు నవ్వొస్తూ ఉంది. ఎందుకంటే రాముడు 22కే పుట్టినట్టు ఆల్ రైట్, ఒక టెంపుల్ కట్టుకున్నారు, దాంట్లో ఒక విగ్రహం పెట్టారు, ప్రతిష్ఠ చేశారు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. ఆ టెంపుల్ మాత్రం ఒక హిస్టారిక్, చారిత్రాత్మకమైంది. 500 సంవత్సరాల మేము దాన్ని కొట్లాడుతున్నాము కాబట్టి వాళ్ళు సాధించాము అన్నారు. సంతోషం, చాలా సంతోషం. కాబట్టి అది హిస్టారికల్ ఈవెంట్ కావచ్చు. 500 సంవత్సరాల కొట్లాడి ఒక గుడి కట్టుకున్నామంటే అది ఒక హిస్టారికల్, అది సివిలైజేషన్ కాదు. రెండు మాట్లాడుతున్నాం. మీరు పిలిచింది రాముడికి, నేను చెప్పాను రాముడు అంతకుముందు ఉన్నాడు కదా, మాకు మా మనసులో అయితే 22 కన్నా ముందు నుంచే ఉన్నాడు కదా, వందల సంవత్సరాలతో ఉన్నాడు కదా, వేల సంవత్సరాలతో ఉన్నాడు కదా. ఆ దినం ఈ 22 దాన్ని నిన్న మళ్ళీ హోమ్ మినిస్టర్ గారు వచ్చేసి ఇది 22 చాలా మాకు ముఖ్యమన్నాడు. అది కాదు, మమ్మల్ని పిలిచింది దేనికి? పిలిచింది ఆ రాముడు 22 నుంచి ముందున్నాడు కాబట్టి ఆ స్ట్రక్చర్ చూపించడానికి పిలిచారు. మీరు ఇది చాలా పెద్ద టెంపుల్ కట్టాము, ఇంత పెద్ద టెంపుల్ ఈ దేశంలో పల్లె లేదు, చాలా పెద్ద టెంపుల్ అని సంతోషం. అంటే టెంపుల్ని చూడడానికి మమ్మల్ని పిలిచినట్టుంది. అంటే ఆ ఆర్కిటెక్చరల్ బ్యూటీ గురించి నిన్న మీరు చేసిన ఫంక్షన్. నా ఊరు లోపల, ప్రతి ఊరు లోపల, తెలంగాణలో కానీ మరి ఈ దేశం లోపల ఎక్కడ పోయినా ప్రతి ఊరు లోపల ఒక చిన్న గుడి ఉంటుంది. మా గుళ్ళ లోపల మీకు తెలుసు, ప్రతి గ్రామానికి, విలేజ్కి, ఊరికి ఎదురు ఒక రాయి ఉంటుంది. దాన్ని మనము హనుమంతుడిని పూజ చేస్తాం. అక్కడ హనుమంతుడు రాయి లేనిది, గుడి లేనిది ఏ ఊర్లో కూడా పోను. అంటే మాకు పెద్ద గుళ్ళు లేవు. లేదు గుళ్ళ గుర్తుకోవాలంటే మైసమ్మ కానీ పోచమ్మ కానీ ఏదైనా మా గుళ్ళు ఉంటే మీరు చూసిండ్రు, అంత పెద్దవి కావు. రాముడి గుడి ఉంది, అంత పెద్ద కాదు. అంటే వాటిని రెస్పెక్ట్ చేద్దానా మీరు? ఇప్పుడు మీ ఇంట్రెస్ట్ ప్లీజ్, మీరు ఇది చేయడం వల్ల మాకు కొంచెం మా హృదయం లోపల కొంచెం అది బాధ కలుగుతూ ఉంది. ఏమిటంటే అరే మన గుడి, ఇప్పుడు నా కూతురు ఉంది మేయర్ హైదరాబాద్ లోపల, ఆమె 2 గుళ్ళు కట్టించింది మా దగ్గర. ఇప్పుడు ఏమంటుంది, ఈ గుడి ఇంతేనా ఇంకా పెద్దగా చేయాలి కదా అంటుంది. ఎందుకంటుంది? నీ ఇంపాక్ట్ వల్ల, మీ ఇంపార్టెన్స్ సార్ మీ గుడి మీద వెళ్ళింది, రాముడు మీద కాదు, దేవుడి మీద కాదు, ఆ ఆర్కిటెక్చరల్ బ్యూటీ గురించి వెళ్ళింది. ప్రతి ఊర్లో వాళ్ళు చిన్నగా ఉంటుంది, కులదైవాలు ఉంటారు, గ్రామదైవం ఉంటుంది. వాళ్ళకి ఎట్లాంటి గుళ్ళు ఉంటాయి మీ అందరికీ తెలుసు, నేను చెప్పదలుచుకోలేదు. ఒకవేళ ప్రైమ్ మినిస్టర్కి తెలియదేమో, అమిత్ షాకి తెలియకపోతే నేను చెప్తా ఉన్నా, మా గ్రామాలలో ఉంటాయి ఉంటుంది. కాబట్టి వాటిని కూడా రెస్పెక్ట్ చేయండి. సో డేట్ మీద ఇంపార్టెన్స్ ఇచ్చి ఆర్కిటెక్చర్ మీద ఇంపార్టెన్స్. మూడోది, ఇప్పుడు ఏమైందంటే ఇన్విటేషన్లు పంపించాను అంటున్నారు. అంటే ఆ గుడికి ఆ దినం పోకపోతే యాంటీ నేషనల్, మేము దేవుడికి వ్యతిరేకమా, రాముడికి వ్యతిరేకమా అడుగుతూ ఉన్నారు. వస్తున్నారు మీరు రావటం లేదు, యాంటీ నేషనల్.
ఇది చాలా తప్పు. నేను చెప్పినట్టు రిలీజన్ మతం అనేది ఒక ప్రైవేట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి, ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి దాన్ని మీరు చెప్పకూడదు. 4, ఆ ఇన్విటేషన్, అసలు ఇన్విటేషన్ ఎందుకు పంపించారండి? మీడియా వాళ్ళు ఏమవుతున్నారండి? rahul gandhi ఏమంటున్నారు? rahul gandhi కి ఏం సంబంధం అండి? అంటే నేను rahul gandhi ఒకటేనా? నా వ్యూ వేరే, rahul gandhi వ్యూ వేరే. ప్రతి మీడియా అప్పుడు ఏమనంటే rahul gandhi వ్యూ ఏంటి, టెంపుల్కి పోవాలంటున్నా లేదా? మీరు నేను ఇంతకుముందు ఏమనుకున్నానంటే దీన్ని మీరు సొసైటీగా విడదీశారనుకున్నా, ఇప్పుడైతే పార్టీగా విభజించారు దీన్ని, పార్టీ వైజ్గా. దీన్ని రాముణ్ణి పొలిటికలైజ్ చేశాడు అని నేను ఏదైతే క్రిటిసైజ్ చేస్తా ఉన్నానో, ఇప్పుడు అట్లాంటి పార్టిజాన్షిప్గా, పార్టిజాన్గా దాన్ని యూజ్ చేసుకుంటున్నాను. నిన్న రాజ్యసభలో ఒక మిత్రుడు మాట్లాడుతూ ఉంటూ, congress మిత్రుడు ప్రమోద్ తివారీ మాట్లాడుతూ, దీన్ని బిజినెస్ చేసేసారు రాముడిని, మీరు దీన్ని మీరు కమర్షియలైజ్ చేసేసారు అన్నాడు. నేను అంటాం లేదు కమర్షియలైజ్ బిజినెస్ అని నేనా, కానీ పొలిటికలైజ్ తప్పక చేశారు. ఎందుకు చేశారు? మీరు ఒక నెల నుంచి 3 నెలల కింద నుంచి చూడండి, ఇవాళ చూడండి, ఇవాళ తెలుసు, ఏ టీవీ కూడా నేషనల్ లెవెల్ లోపల రాముల మందిరం గురించి చెప్పకుండా దినం ప్రోగ్రాం ఉండదు. ఒక దినం తీసుకుంటే ఒక 10 సార్లన్నా రామ మందిర్ గురించి, లేకపోతే ఆ అయోధ్య టెంపుల్ గురించి ఏదో ఒక చెప్పింది. అంటే ఫ్రీ అడ్వర్టైజ్మెంటు, ఫ్రీ ప్రొపగండా bjpకి వస్తూ ఉంది. దీన్ని మీరు పొలిటికలైజ్ చేసుకుంటారు. మీరు ఆ గుడిని పూర్తిగా ఐడెంటిఫై చేసుకొని మనుషుల యొక్క అస్తిత్వాన్ని కూడా మీరు లాక్కుంటూ ఉన్నారు. ఇది చాలా అబ్జెక్షన్. మేము ఎందుకు దీన్ని థియోరిటికల్ చేయకూడదు అంటామంటే, మతపరంగా ఒక రాష్ట్రం నడకూడదు అంటామంటే, ఎందుకంటే సెక్యులర్ సొసైటీ లోపల ప్రతి ఓడికి తన తన రైట్ ఇవ్వాలా. వేరే వాళ్ళకి పవర్లో ఉన్నాడు కాబట్టి లాక్కునేటి ఇవ్వకూడదు. కాబట్టి ఏదో చేస్తూ ఉంది ఇది అబ్సల్యూట్లీ పొలిటికలైజ్ చేసుకుంటూ తన లాభం గురించి, తన పొలిటికల్ గెయిన్స్ గురించి bjp చేస్తుంది. అది చాలా తప్పు జరుగుతుంది. ఇదే దీని మీద రేపు ఇప్పుడే ఓవైసీ గారు చూశాను నేను. ఆయన ఏమంటున్నాడు, మస్జిద్ గురించి కాదు ప్రోగ్రాము, నాది December 6 నాడు జరిగిన వాటికి నేను ఓవైసీతో అగ్రి చేయకపోవచ్చు, కానీ స్పిరిట్ ఏంటి అంటే ఏదైతే మీరు చేస్తున్నారు నాదెందుకు చేయకూడదు అంటున్నాడు ఆయన. కానీ నేను ఎందుకంటే December 6 కొట్లాటలేదు, డిమాలిషన్ అయింది. దాన్ని మనము దేశాల్లో చూపించేసి మళ్ళీ ఇంకా విభజించకూడదు. కానీ ఆయన చెప్పిన దాంట్లో ఒక స్పిరిట్ ఇచ్చింది, మీరు ఎప్పుడైతే దేవుడి పేరు మీద, మతం పేరు మీద ప్రోగ్రామ్స్ రాష్ట్రం చేతి మీద, ప్రభుత్వం తీరు లోపల ప్రభుత్వ చేతులతోనే చేస్తూ ఉన్నారు. మాది నేను అంటున్నా అన్నిటికన్నా పెద్దది నా లాస్ట్ క్వశ్చన్. ఈ దేశంలో నాకు తెలిసినంత వరకు ఎన్నో కట్టారు, ఎన్నో టెంపుల్స్ కట్టి ఉండొచ్చు, నాకు తెలియదు. సౌత్లో చాలా పెద్దగా కడుతున్నారంట.
మేము యాదాద్రి లోపల వన్ ఆఫ్ the biggest, అంటే నేను అయోధ్యతో దాన్ని కంపేర్ చేస్తాం లేదు, కానీ మనం మన రాష్ట్రాలను కంపేర్ చేసుకుంటే అంత పెద్ద టెంపుల్ ఎక్కడ లేదు. ఆ తీరుగా కట్టిన 500 కోట్ల రూపాయలతో కట్టిన టెంపులే లేదు. మరి దాని గురించి ఎప్పుడు మీరు మాట్లాడలేదు పార్లమెంట్ లోపల? దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు మీ ప్రైమ్ మినిస్టర్? దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు షా? దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు bjp నడ్డా? కాబట్టి అసలు అంత పెద్ద టెంపుల్ కట్టిన తర్వాత మీరు దాన్ని తీసేసి వేరే టెంపుల్ గురించి మాట్లాడుతూ ఉన్నారేంటండి? మీకు యాదాద్రి టెంపుల్ కనపడుతుందండి. కాబట్టి యాదాద్రి టెంపుల్ ఎదురుగా నేను మిమ్మల్ని కంపేర్ చెయ్యను, కానీ మా యాదాద్రి టెంపుల్ మీ అయోధ్య టెంపుల్ కన్నా ఏమీ చిన్నది కాదు. అది లక్ష్మీనరసింహస్వామిది ఉండొచ్చు, ఇది మీది రాముడిది ఉండొచ్చు. నేను రాముడికి వ్యతిరేకంగాను లక్ష్మీనరసింహస్వామి గాను, నేను అగ్నాస్టిక్ని నాకు తెలుసు. కానీ ఒక్క మాట నిజమేంటంటే ప్రతి వాడికి తన మతం కోసం. మీకు కుర్మ పురాణాల లోపల ఒకటి ఉంది, మన సొసైటీ ఎన్నో కమ్యూనిటీస్తోని చీలుందని, మనకి వందల కొద్ది కమ్యూనిటీస్ ఉన్నాయని కుర్మ పురాణం చెప్తుంది. ప్రతి కమ్యూనిటీకి ఒక తీరు ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ప్రాక్టీసెస్ ఉంటాయి, రైట్స్, పూజలు చేసేటి తీరు ఉంటుంది, దేవుళ్ళు ఉంటారు. మనం 3 కోట్ల దేవుళ్ళు అంటాం. మీరు కుర్మ పురాణ యాక్సెప్ట్ చేస్తుంది. ఆ తీరుగా మనకి ప్రతి ఊరికి ప్రతి దేవుడు ఉన్నాడు, వాళ్ళకి రైట్ ఉంది. ప్రతి ఒక్కడు వాళ్ళు పూజ చేసుకో. నేను వ్యతిరేకం, నేను పూజ చేయకపోవచ్చు, నేను దేవుడిని నమ్మకపోవచ్చు, కానీ వేరే వాడు నమ్మిన దాన్ని అబ్జెక్షన్ చేసే రైట్ నాకు లేదు. ఎవరున్నా వాళ్ళు చేసుకోవచ్చు. నేను అందరితో ఏం చేస్తున్నా, నేను దేవుడు అనుకున్నా, దేవుడిని నమ్మేటి వాడిని మాత్రం నమ్ముతాను నేను. ఎందుకు ఆ మనిషి దేవుడిని నమ్ముతున్నా అంటే నేను అంత పెద్దవాడిని కాదు, నాకన్నా ఎక్కువ తెలిసినవాడు, నాకన్నా ఎక్కువ బలవంతుడు, నాకన్నా అంత శక్తివంతుడు ఒకడు ఉన్నాడు అని ఎప్పుడు మొక్కుతున్నాడు. తన గురువును కానివ్వండి, దేవుడు కానీ, అంతకన్నా పెద్ద హ్యూమిలిటీ వేరేది ఉండదు, అంతకన్నా హంబుల్నెస్ వేరేది ఉండదు. కాబట్టి వాళ్ళని రెస్పెక్ట్ చేయాలా, ఎవరైతే వేరే వాళ్ళని రెస్పెక్ట్ చేస్తారు, ఆ తీరుగా అడుగుతాం. కాబట్టి అగ్నాస్టిక్ ఉన్నా మేము ఎథిస్టులు కాము, దేవుడికి వ్యతిరేకం కాదు, దేవుడిని నమ్ముకుంటున్నాడు. పర్సనల్ గాడ్స్ మేము బిలీవ్ చేయకపోవచ్చు, కానీ పర్సనల్ గాడ్ని బిలీవ్ చేసే రైట్ అందరికీ ఉంది అంటున్నాడు. ఇవాళ ఇప్పుడు చూశాను నేను, ఆచార్య ప్రమోద్జీని congress వాళ్ళు తీసేశారట. నన్ను ఇప్పుడు మీడియా, నేషనల్ మీడియా అడిగింది. నేను అది వాళ్ళ పార్టీ అఫేరు వాళ్ళు తెలుసు. కానీ ఒకవేళ ఆచార్య ప్రమోద్జీ రాములు వారిని నమ్ముతున్నారు కాబట్టి తీసేస్తుంటే చాలా తప్పు. ఎందుకంటే congress లో 50 ఏళ్ళు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు నాకు congress లో సంబంధం లేదు, సంబంధం ఉండదు, అది వేరే మాట. కానీ congress వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు తీసేసేది అది తప్పు, వాళ్ళకి రైట్ ఉంది, రాముడి నమ్మే రైట్ ఉంది, రామ జన్మభూమి నమ్మే రైట్ ఉన్నది, అంత రైట్ ఉంది. ఆ రైట్ లేదు ఎవరిని మీరు తీయలేరు, ఈ దేశంలో ఎవరిని కూడా మతాన్ని దూరం చేయలేరు. కానీ ఆ మతం పేరు మీద రాష్ట్రం నడవకూడదు.
అదొక మనము థియోక్రటిక్ సొసైటీ కాదు. నిన్నటి రెజల్యూషన్ కాబట్టే దాన్ని నేను తప్పడుతున్నాను. కానీ దాని రైట్ ఎట్లా వచ్చిందంటే స్పీకర్ గారు, చైర్మన్ గారు ఒప్పుకున్నారు కాబట్టి వచ్చింది. దాన్ని నేను ఛాలెంజ్ చేయను. కానీ వాళ్ళకి చెప్తున్నాను, మీరు చేసేది తప్పు, చాలా రాంగ్ ప్రెసిడెన్స్కి వెళ్తుంది. రూల్ ప్రకారం ఏంటి 176లో an urgent importance, any issue of urgent importance, public importance we can be discuss. ఏంటి అర్జెంట్ పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉన్నది ఇవాళ? నిన్న రాముల చూడండి, అర్జెంట్ ఇంపార్టెన్స్ అంటే ఎలక్షన్. మీ వచ్చే ఎలక్షన్ దగ్గరలో వస్తున్నాయి కాబట్టి మీకు అర్జెన్సీ ఉంది కాబట్టి ప్రతి టీవీలో మీ రాముల వారి పేరు కనపడాలి కాబట్టి దాని గురించి మీరు పొలిటికలైజ్ చేసుకుంటారు. అది చేయకంటున్నాను. I'm absolutely opposing. కండమన్న water, condemn అనే వాటర్ యూజ్ చేయకుండా అపోజ్ చేస్తున్నాను. ఇది తప్పని చెప్తాను.